నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఆదోని పట్టణంలోని వాల్మీకి నగర్కు చెందిన యువకులు why Sai Prasad Reddy గారి ఆధ్వర్యంలో టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీలోకి చేరిక.
మనలోనే కొంతమంది మైనార్టీలు మన వెనకే ఉంటూ మనకే వెన్నుపోటు పొడిచే పరిస్థితి చేస్తూ ఈరోజు రేణుకమ్మకు సపోర్ట్గా కొంతమంది పోయిన పరిస్థితి కూడా విన్నాం మేము. అంటే నాయకులే పోయిండేది, కింద కింద ఉన్న వాళ్ళు ఎవరు మైనార్టీలు పోలే, నాయకులు కొంతమంది పోయిన పరిస్థితి కూడా ఉన్నాయని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. మనతో ఉంటారు, మనతో పనులు చేసుకుంటారు, వాళ్ళు మనతో అప్పుడప్పుడు వచ్చి వాళ్ళ ప-, పనులు చెప్పి ఏదో ఎమ్మెల్యేతో మనం కూడా స-, సఖ్యతగా ఉన్నామని అనిపించుకునేందుకు చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. వాళ్ళంతా పోయి ఈరోజు వెన్న మేమంతా ఉన్నా మీకు అండగా ఉన్నా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మన పార్టీ తరఫున ఓట్లు వేశారు. ఆదోన్లోన ఆ పరిస్థితి జరగదు. ఎందుకంటే ఆదోన్లో ముఖ్యమైనటువంటి పరిస్థితి మైనార్టీలు, తర్వాత సాలేవాళ్ళు. మైనార్టీలు నిలబడినా వాళ్ళు ఓట్లేరు, సాలేవాళ్ళు నిలబడినా సాయం ఓట్లేరు. అది బాగుంది ఆదోన్లో. ఎందుకంటే ఎవరికి ఏ పార్టీ ఏ దానికి సంబంధించిన వాడు కాకపోతే నిలబడినప్పుడు మలాంటి వాళ్ళే మనకి అందరికీ సపోర్ట్గా నిలబడి పనిచేస్తారు. కానీ ఈ విధంగా ఆ విధంగా చేసే పోయి రేపు మైనార్టీలు పోయి ఆయమ చేతులు ఆయమతో పోయి చేతులు కట్టుకునే పరిస్థితి వస్తుందా? రాదు. అదే ఆమె లోకల, ఒకవేళ ఆమెకి ఇస్తే లోకల కాదు. కొంత ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేవాడు మనము. మనం ఏదున్నా కూడా మనం అందరికీ సహకారం ఇస్తాం, ఓదార్పు చేస్తాం, సాయం చేస్తాం, అన్ని రకాలుగా ఆదుకునే పరిస్థితి మనం చేస్తా ఉన్నాం. అయినా అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మళ్ళా ఆ రోజుల్లో ప్రకాష్ రెడ్డి నిలబడి నాన్ లోకల్ అని చెప్పేసి వెనుదిరిగి పోయినాడు, తెలుసు, అందరూ తెలుసు. తర్వాత ఈ రోజు వచ్చి ఏం నాన్ లోకల్ వచ్చి నిలబడితే అది సాధ్యమే పనే అనే విషయాలన్నింటి కూడా ప్రతి వారికి కూడా చెప్పే బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉంది. ఒకవేళ మీ నాశాడే నిలబడినాం అనుకుందాం, వాళ్ళు చేసిండే అరాచకాలు ఉన్నాయి, వాళ్ళు చేసిండే దౌర్జన్యాలు ఉన్నాయి, వాళ్ళు పెట్టిండే కేసులు ఏ విధంగా ఉన్నాయో తెలుసు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంత అవినీతి జరిగిందో తెలుసు, ఏ విధంగా కూడా రైతులకు అన్యాయం జరిగిందో తెలుసు అనేది అందరూ తెలుసుకోవడం జరిగింది. అలాంటి పరిస్థితి రాకోకుండా ఉండాలంటే ప్రతి కార్యకర్త పనిచేయాలి, ప్రతి విషయాన్ని ప్రజలు చెప్పాల, ప్రతి దాంట్లో తోడుగా వాళ్ళకి నిలబడాల.
సంకల్పంతో ఆయన గట్టి పట్టుదలతో ఉన్నాడు ఆయన, ఇది కూడా మర్చిపోతాడు. మన బాగా సైనికులు బాగా గట్టిగా ఉన్నారు, మనకేం లేకపోలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదురు నిలబడినారు, గట్టిగా నిలబడినారు. ఏమైనా అవన్నీ చూస్తామని చెప్పినారు. నేను ఆ రోజు తెలుగుదేశం పోతాడు పోతాడు పోతాడని చెప్పినప్పుడు కూడా చాలా మంది వద్దని చెప్పిన వాళ్ళు కూడా అన్నారు. అంటే నేనే పోవాలని రెడీ కాలేదు, కానీ వద్దు అని నివారించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంత పట్టుదలతో ఉన్నటువంటి బలమైన కార్యకర్తలు మనతో ఉన్నారు. పడద్దని మాత్రం చెప్పగలుగుతా ఉన్నాను అందరికి. ఎందుకంటే.
నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.